ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని 17వ అధ్యాయ పారాయణ ఫలం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వకాలమున గుర్జర దేశంలో పాలించుతుండిన ఖడ్గబాహు అనేటువంటి రాజు యొక్క పుత్రుని వద్ద దుశ్శాసనుడు అనేటువంటి సేవకుడు కలడు. ఒకనాడు అతడు మదగజమునికి పోతుండగా మార్గమధ్యమున ఆ ఏనుగు అతనిని క్రింద పడవైచి చంపివచ్చెను. తదుపరి అతడు సింహళాధీశ్వరుడు జయదేవుని ఆస్థానమున గజమై పుట్టెను. జయదేవుడు దానిని తన మిత్రుడుకు ఖడ్గబాహు నృపాలుగా సంగెను. ఖడ్గబాహుడు దానిని ఒక కవీశ్వరునికి బహుకరించెను. ఆ కవీశ్వరుడు తిరిగి దాన్ని మాలవదేశాధిపతికి విక్రయించెను. ఇట్లుండగా కొంతకాలమునకు ఆ ఏనుగు వ్యాధిగ్రస్తమై మిగిలిన దుఃఖముతో ఉండెను. రోగశమనమునకై రాజు అనేక వైద్యములను కావించాడు. కానీ వ్యాధి తగ్గలేదు. ఒకనాడు రాజు దానిని చూచుటకు రాగా ఆ ఏనుగును రాజుతో ఇట్లు పలికెను: రాజా, ఈ ఔషధములచే నా వ్యాధి నెమ్మదించదు. గీత 17వ అధ్యాయం పారాయణం చేయువాని ఇచ్చటకు కొనరమ్ము, దానిచే నా రోగం శమించిపోనన్నాడు. గీతా సప్తదశాధ్యాయ జాపకం ద్విజామానయ తేనాయం మామకో రోగః శామ్యత్యత్ర న సంశయః. ఆ వాక్యములను విని రాజు వెంటనే గీత సప్తదశాధ్యాయమును పారాయణము చే ఒక విప్రుని రావించి తదధ్యాయము అచ్చోడ పఠించి జలము అభిమంత్రించి చేయగా తత్ఫలితముగా ఆ గజము రోగ విముక్తమై దివ్యరూపము దాల్చి మోక్షం పొందినది. అది చూసి మాలవాధిపతియగు నరవర్మయు గీత 17వ అధ్యాయమును పారాయణము చేయుచు అచిరకాలములోనే ముక్తుడయ్యను. కాబట్టి గీత 17వ అధ్యాయము పఠనముచే మహావ్యాధులను ఉపశమించి జీవునకు ముక్తి లభించును. కాబట్టి 17వ అధ్యాయ ఫలము సర్వరోగ విముక్తి, మోక్ష ప్రాప్తి. జై శ్రీకృష్ణ.